అసురుల ఈ పోటీ కఠినంగా మారుతుందన్నయ్య.
అయ్యో, నా తోకే నా బలంతో అన్నే నరికేస్తున్నాడు. నేను కాకపోతే మీరైనా గెలవాలి. ముందుకు సాగండి. నా ముసలి సోదరులంతా వెనకబడిపోయారు. నేను ఈ పొట్టి బుడంకాయల్ని వదిలిపెట్టను.
అన్నయ్య, మనం అసురుల కంటపడకుండా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఈ అసురుల భవిష్యత్తు కార్యాచరణ ఏమిటో తెలుసుకోవడమే మంచిది. అది తెలిస్తే దేవతలకు సహాయం చేయొచ్చు.
అవును గణేష, మనం చివరి వరకు వేచి ఉండాలి. అప్పుడే మనకు తెలుస్తుంది మహానాయకుడు ఎవరు అని.
వదలను, నేనెవ్వరిని వదలను. మహానాయకుడినయ్యేది నేను. సగం తోక తెగినా సరే మహానాయకుణ్ణి మాత్రం నేనే అవుతాను.
చూస్తుంటే ఇద్దరిలోని ఎవరో ఒకరు మహానాయకుడయ్యేలా కనిపిస్తున్నారు.
గణేష ఈరోజు ఇక్కడ మహానాయకుడు అయ్యేవాడు అక్కడ దేవతలకు అతిపెద్ద బ్రహ్మాధికారిగా మారతాడు.
లేదు, నేను ఇంతవరకు నా భ్రమ అనుకుని వదిలేశాను. కానీ ఈ కిరీటం వెనుక ఏదో రహస్యం ఉంది. నాకెందుకో గాని ఇక్కడ ఇతరులెవరో ఉన్నట్లనిపిస్తోంది. ఇక్కడ ఏదో ఒక దివ్యశక్తి ఉండే ఉంటుంది.
అన్నయ్య జాగ్రత్త, శుక్రాచార్యుల వారు మనవైపే వస్తున్నారు. ఈయన గనక కిరీటం పైకెత్తి చూశారంటే మనం పడిన కష్టమంతా వృధా అయిపోతుంది.
ఏదో విచిత్రమైన ప్రాణి వేస్తున్న రంకెలా వినిపిస్తోంది. ఏం జరుగుతోంది ఇక్కడ?
నా చేతులు ఎందుకు ఇలా ప్రకంపిస్తున్నాయి?
నేను ఈ బలాన్ని పట్టుకోలేకపోతున్నాను.
ఎవరి శక్తి ప్రభావం అయి ఉంటుంది? అసురుల ఆయుధాలన్నీ లాగేసుకుంటున్న ఆ శక్తివంతుడెవరు?
అన్నయ్య, ఈ దృశ్యం చాలా విచిత్రంగా కనిపిస్తోంది. ఆకాశంలో ఏం జరుగుతుందన్నయ్య?
గణేష, నేను కూడా గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి విచిత్రమైన దృశ్యాన్ని చూడలేదు.
అవునన్నయ్య, కనీసం నేనెప్పుడూ ఊహించను కూడా లేదు.
అద్భుతం.
ఈ పోటీలు ఏర్పాట్లన్నీ వృధా ఆచార్య. ఎందుకంటే నన్ను ఓడించే అంతటి వారెవరూ లేరు. కనుక నా మాట వినండి అసురాచార్య. తమరే స్వయంగా వచ్చి మీ చేతులతోనే ఈ కిరీటాన్ని నా తలపై అలంకరించండి. అసురులకి నాయకుడిగా ప్రకటించండి. <laughs>
ధూమ్రలోచన, నువ్వు పోటీల నియమాలను సరిగ్గా వినలేదా? మహానాయకుడు కావాలంటే అందరికంటే ముందు ఇక్కడ ఉన్న ఈ సింహాసనాన్ని చేరుకోవాలి. ఆ తరువాత కిరీటాన్ని ధరించవలసి ఉంటుంది. అప్పుడే విజయాన్ని పొందగలవు. అంతేగాని కేవలం మహాకాయుడైన ఆకాశంలో ఉండేవాడైనా మిగిలిన అసురుల శస్త్రాలను కూడా లాగేసుకొని విజయం సాధించేవాడే చివరికి విజయాన్ని సాధించగలడు.
అసురులెవరైనా నియమాల్ని పాటిస్తారా గురుదేవా?
నీకోసం మా నియమాలను మార్చుకోవటం జరగని పని ధూమ్రలోచన. మిగిలిన అసురులందరినీ ఓడించి ఇక్కడికి చేరుకోవాలి. నిన్ను నువ్వే మహానాయకుడిగా ప్రకటించుకో. చెప్పు, నీకు అంతటి సామర్థ్యముందా?
సామర్థ్యముంది, పూర్తి సామర్థ్యముంది. అందుకు సాక్ష్యం ఈ ఆయుధాలే ఆచార్య. ఈ అసురులకి నాకు ఎన్నో తేడాలున్నాయి. ఈ అసురులతో వారి వారి ఆయుధాలతో ఒకరినొకరు ఓడించాలని ప్రయత్నిస్తున్నారు. కానీ నేను వారిని ఓడించేది వారి ఆయుధాలతోనే.
తను మన ఆయుధాలతో మనల్నే ఓడిస్తాడట.
తను ఇప్పుడు ఏం చేయబోతున్నాడు గణేష?
అన్నయ్య, కాసేపట్లో మనకంతా అర్థమవుతుంది. ఎందుకంటే తను ఏం చేయబోతున్నాడో అది చేయటంలో ఏమాత్రం ఆలస్యం కానివ్వడు. తను అసురుల ఆయుధాల నుండి తనకి సాయం చేసే అసుర బానిసల్ని రూపొందించుకుంటున్నాడు.
మన అస్త్రాలని ధూమ్రాలోచనుడి బానిసలైపోయాయి. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఈ బండలు, మహాశిలలు ఆకాశంలోకి ఎందుకు ఎగురుతున్నాయి? వీటిని ఏం చేస్తారు ఆ సైనికులు?
అసాధారణ మీ ధూమ్రలోచనుడు శక్తి అసుర ఆయుధాలన్నింటినీ సైనికులుగా మార్చుకున్నాడు. వారికి తగిన ఆయుధాలను కూడా అందించగలిగాడు.
అసురాచార్య, మా సైన్యం సిద్ధంగా ఉంది. ఇప్పుడు తమరు ఆజ్ఞాపిస్తే యుద్ధం ఆరంభమవుతుంది. ఈ అసురులంతా చిటికల నాశనమవుతారు.
ఈ కిరీటం ఎలా సాధించాలి? ఈ దుష్టుడిని ఎలా ఎదిరించాలి?
నేను నిన్ను మాత్రం ముందుకెళ్ళనివ్వను.
ఇదెక్కడి పోటన్నయ్యా? కిరీటం కోసం ఈ అసురులు తమ తోటివారి రక్తాన్ని చిందించడానికి కూడా ఏమాత్రం వెనకాడటం లేదు.
తలుచుకుంటే ఈ ధూమ్రలోచనుణ్ణి ఇప్పుడే అంతం చేయగలను. కానీ పరిస్థితులు నన్ను బందీని చేశాయి.
ఇక విజయం నాదే. మా సైనికులు తప్ప అసురులెవ్వరూ మిగల్లేదు. గురుదేవ శుక్రాచార్య, తమరికి ముందే చెప్పానుగా, ఈ పోటీలన్నీ వృధా ప్రయాస. ఎవరూ నన్ను ఓడించలేరు ఆచార్య, ఎవరూ నన్ను ఓడించలేరు.
సర్వశక్తిశాలి ధూమ్రాలోచనుడికి జై! సర్వశక్తిశాలి ధూమ్రాలోచనుడికి జై!
తను నిజంగానే అపారమైన శక్తివంతుడన్నయ్యా. తన సైన్యాన్ని తనే రూపొందించుకుంటున్నాడు, అది ప్రాణం లేని బండరాళ్లు ఆయుధాలతో.
ఇప్పుడు ఈ కిరీటం ధరించే అధికారం నాదే. ఏమిటి ఏమిటి ఈ ఉరుములు మెరుపులు? ఎవరు సృష్టిస్తున్నారు ఈ ఉపద్రవం? ఎవరు సృష్టిస్తున్నారు ఈ విద్యుత్తుని మెరుపుల్ని?
ఎవరైనా మహాశక్తివంతుడైన అసురుడొచ్చాడా? తనే ధూమ్రలోచనుని అడ్డుకుంటున్నాడా?
ఎవరు ఉత్పత్తి చేశారు ఈ విద్యుత్ మెరుపులని? ఈ దుస్సాహసానికి ఎవరు ఒడికట్టారు? ఎవరు ఉత్పత్తి చేశారు మేఘాల్లో ఈ విద్యుత్ని?
అన్నయ్య, చూస్తుంటే ఈ అసురులిద్దరూ మెరుపులు ఉరుములతో దేవేంద్రుల వారి కొలువులో ఉండాల్సిన వారు.
ఎవరి అసురులు ధూమ్రాలోచనుడికే సవాలు విసిరేంత మొండి సాహసానికి పాల్పడుతున్నారు?
ప్రణామాలు అసుర గురుదేవ శుక్రాచార్య. నేను చండాసుర.
అసుర గురుదేవా, నన్ను కూడా పరిచయం చేసుకుంటాను మీకు. నేను ముండాసుర.
చంద మరియు ముండుల అద్భుతం వీరిద్దరి శక్తి.
మీరెవరైతే నాకేమిటి? మీరు మీ మెరుపులతో సహా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇక్కడ మీతో ఎవరికీ పని లేదు.
<laughs> అవునా? చాలా విచిత్రంగా ఉందే. మాకు తెలిసినంత వరకు ఇక్కడ అసురుల్లో నాయకుడి కోసం పోటీ జరుగుతూ ఉండాలి. <laughs> అదే నిజమైతే ఇక్కడ అసలు పని ఉన్నది మాకు మాత్రమే.
మీ ఇద్దరికీ చూపు మెదడు దెబ్బతిన్నాయేమో. మీరింకా సరిగా చూసినట్లు లేదు. సింహాసనం అధిష్ఠించడానికి మెట్ల వరకు వచ్చాను. ఇంకా నేనే అసురులకు కొత్త మహానాయకుడిని. మర్యాదగా వెళ్ళిపోండి. నేనే ఇక అసురులకు మహానాయకుణ్ణి. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
ధూమ్రలోచన, ఇతర అసురులను సంహరించినంత మాత్రం చేత నువ్వీ పోటీలో విజయాన్ని సాధించలేవు. గుర్తుపెట్టుకో, ఈ సింహాసనం దగ్గరికి వచ్చి ఈ కిరీటాన్ని తలపై ధరించిన తరువాతే నువ్వు గెలిచినట్లవుతుంది.
కొత్త అసుర మహానాయకుడిగా రూపొందుతావు.
ఇదేంటి అసుర గురుదేవా, పోటీలో పాలు పంచుకునే ముందే తన తాహతేంటో తెలుసుకోవాల్సింది. తాహత లేని ఇలాంటి అసురుడికి ఎలా అవకాశం ఇస్తున్నారు తమరు?
ఉత్తమ మాటల యుద్ధమేనా, లేక చేతుల యుద్ధం చేసే శక్తియుక్తులు కూడా ఉన్నాయా? మెరుపులు సృష్టించినంత మాత్రాన ఎవరు మహారాజులు కాలేరు మూర్ఖులారా.
అంటే ఈ అహంకారికి శక్తులను గ్రహించే తాహతే ఉంటే మన శక్తులు ప్రదర్శించాల్సిందే.
విద్యుత్ శక్తిని అదుపు చేయగలవారు వీరు. ఇప్పుడు ఈ ప్రళయాంతక విద్యుత్ శక్తిని ఎందుకు ఉపయోగిస్తారు?
మన విద్యుత్ శక్తి తనని ఏమీ చేయలేకపోతుందేమిటి?
ఈ విద్యుత్ తనకెలాంటి హాని కలిగించకపోవడం ఎలా సాధ్యం సోదరా?
ధూమ్రలోచనుడంటారు నన్ను. అంటే ధూమాన్ని, ఈ ధూళి మేఘాన్ని ఏ విద్యుత్తు హాని కలిగించలేదు. ధూమ్రాలోచనుండు నేను. ధూమ్రా మూర్ఖులారా, విద్యుద్ఘాతాలు నన్నేమి చేయలేవు. వస్తున్నా కాసుకోండి.
ఎవరది? ఏకంగా ఈ ముగ్గురిని ఎదుర్కొన్నాడు.
ఎవరా మహాశక్తివంతుడు? ఏకంగా ముగ్గురు మహావీరుల్ని ఒక్క దెబ్బతో మట్టి కరిపించారు. ఈ ముగ్గురిని మించిన మహాశక్తివంతుడు ఈ పోటీలో పాల్గొనబోతున్నాడు. మరి ఎవరా వీరాది వీరుడు?
పోటీల లక్ష్యం సామర్థ్యాన్ని పరీక్షించడమే కాదు, వారిలో సహన సౌశీల్యాలను కూడా పెంపొందించేలా ఉండాలి. పోటీలెప్పుడు లోక కళ్యాణార్థమే జరిపించాలి.
తనేనా ఈ ముగ్గుర్ని అడ్డుకున్న వీరాది వీరుడు?
అవును గణేష, తన శరీరం బలంగా కనిపించవచ్చు గాని అసురుడు కనిపించినంత సామర్థ్యాలు ఉన్నవాడిలా కనిపించడం లేదు. ఒక్క చేత్తో ఆ ముగ్గురిని ఎదిరించలేడు అనిపిస్తుంది.
ఇక్కడ ఎవరో గుసగుసలాడుతున్నట్లు అనిపిస్తోంది. ఎవరై ఉండొచ్చు?